భర్త రెడీగా అమ్మన్నాడు, మ్యారేజ్కి పోదాం రెడీగా అన్నాడు. స్పెషల్ బట్టలు ఏం కట్టుకోవాలా, ఉన్నది ఉన్నట్టు రెడీ అయి బయలుదేరింది. భర్త అన్నాడు, మనం పెళ్ళికి పోతున్నాం సావుకు కాదు అన్నాడు. పెళ్ళికే నేను కూడా రెడీ అయింది పదా అంది. ఈ అవతారంతో చూస్తే అవతలాలు దడుచుకుంటారు, ఏంది సరైన చీర కట్టుకోలేదు, మంచిగా రెడీ కాలేదు, ముస్తాబు అవ్వలేదు కానీ అన్నాడు. భార్య అంది, ఎవడి కోసం రెడీ కావాలి అని. ఎవడి కోసం రెడీ కావాలి? నా భర్తవు నువ్వు, నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని, నేను అందంగా కనపడాల్సింది నీకు. అర్థమైందా? అంతేగాని దారిని పోయే ప్రతి ఒక్కడికి కాదు. పరపురుషుల మధ్యలోకి వెళ్ళినప్పుడు నేను ఇలానే ఉంటా, నీ ఎదుట ఉన్నప్పుడు చెప్పు, నువ్వు ఎలా రెడీగా అమ్మంటే అలాగా అవుతా. ఎందుకంటే నీ భార్యను గనుక నిన్ను సంతోషపెట్టాల్సిన బాధ్యత నాకుంది గనుక అలా సిద్ధపడతా అన్నా అంది భార్య. ఆ తర్వాత ఆ భర్త చర్చికి వచ్చాడు. నెక్స్ట్ నెక్స్ట్ సండే చర్చికి వచ్చాడు. ఎందుకంటే అదొక పరిపూర్ణమైన మెట్టు. ఎవడెవడికో నేను ఎందుకు ఆకర్షణీయంగా కనపడాలి? నా భర్తవు నువ్వు, నీ కళ్ళ నేను ఆకర్షించాలి. కానీ లేడీస్ చూడండి రివర్స్, భర్త ముందు కొరివిదయాల్లాగుంటారు. ఏమనుకోవాకండి, మిమ్మల్ని కాదులే ఉండేవాళ్ళని చెప్తున్నాను నేను. భర్త ముందు ఎలా తయారవుతారు? చండాలంగా అవతారాలన్నీ అక్కడే చూపిస్తారు. జుట్టు ముళ్ళేసి దరిద్రపు అవతారాలన్నీ ఇక పిచ్చి పిచ్చి డ్రెస్సులన్నీ వేసి వికారంగా తిరుగుతూ ఉంటారు. కానీ బయటికి పోయేటప్పుడు చూడండి, బజార్లు పగిలిపోయేటట్టు రెడీ అవుతారు.